ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ సాయిరామండి. మరి ఈ రోజు నుంచి మాఘమాసం మొదలవుతుంది కాబట్టి అందరం కూడా మాఘపురాణం విని ఆ స్వామి ఆశీస్సులు అందుకుందాము. మరి ఈరోజు మాఘపురాణం మొదటి అధ్యాయం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. మాఘపురాణంలో ఒకటవ అధ్యాయంలో శౌనకాది మహామునులు యజ్ఞం చేయుట తలపెట్టడం గురించి తెలుసుకుందాము. సకల పురాణాలకు ఆలవాలమైన నైమిశారణ్యం నందు ఒకప్పుడు శౌనకాది మహర్షులు లోక కళ్యాణార్థం ఒక మహాయజ్ఞాన్ని తలపెట్టారు. ఆ మహాయజ్ఞం పరిసమాప్తమవటానికి ఒక పుష్కర కాలం అంటే పన్నెండు సంవత్సరాలు పడుతుందంట. ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా ఆ యజ్ఞాన్ని పూర్తి చేయాలి అనే దీక్షతో శౌనకాది మహామునులందరూ కూడా ఆ యజ్ఞాన్ని తలపెట్టి ఆ యజ్ఞం చేయటానికి స్థలంగా నైమిశారణ్యంలో ప్రవహించే గోమతి నదీ తీరాన్ని ఎన్నుకుని ఒక శుభముహూర్తంలో యజ్ఞాన్ని ప్రారంభించారు. అంత పెద్ద యజ్ఞాన్ని చూసి తరించాలి అనే కోరికతో భరతఖండంలో నలుమూలల నుంచి కూడా తపోధనులు ఎందరో వచ్చి యజ్ఞస్థల సమీపంనందు నివాసాలు ఏర్పరచుకున్నారు. అచ్చటికి ఏతంచిన మునీశ్వరులలో బ్రహ్మ తేజస్సు గల శతవృద్ధులు, వేద మూల మూలాగ్రంగా నవ అవగాహన చేసుకున్న వేదమూర్తులు, సకల శాస్త్రాలు అధ్యయనమునర్చిన మునికుమారులు వచ్చి పాల్గొన్నారు. ఆ విధంగా మునీశ్వరులందరూ కూడా తమ తమ శిష్య బృందాలతోనూ పరివారములతోనూ తండోపతండాలుగా యజ్ఞస్థలానికి చేరుకున్నారు. వేల కొలది ఋషిపుంగవులతో ఆ యజ్ఞస్థలం క్రిక్కిరిసి ఉన్నది. ఆ యాగము సకల లోకాలకు శుభకరమైనదియు పుణ్యప్రదమైనదియు పన్నెండు సంవత్సరాలు ఏకధాటిగా జరిగే మహాయాగం అవటం వలన పురాణ పురుషుడగు సూతమహాముని కూడా తన శిష్య బృందంతో వేంచేసి యాగాది కార్యక్రమాల్లో పాల్గొన్నారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన ఋషులు సూతులను దర్శన భాగ్యం కలిగినందుకు అమితానందం పొందారు. సూతుల వారి ఆది ఆశీర్వాదాలతో నిర్విఘ్నంగా యాగం జరుగుతుంది అని అందరూ సంతోషపడ్డారు. సూత మహాముని సకల శాస్త్రములు ఆమూలాగ్రంగా తెలిసి ఉన్న మహానుభావుడు. వేదం, పురాణం, ఇతిహాసాది సమస్త విషయాలందు వారికి తెలియనిదంటూ ఏమీ లేదు. అవన్నీ కూడా వారికి కొట్టిన పిండే. వారి ముఖవర్చస్సు నుండి ప్రకాశించే బ్రహ్మ తేజస్సు, ఎల్లవేళలా నవ్వులొలికించు ముఖారవిందము, మేలిమి బంగారం వల్లే ప్రకాశించుతున్న వారి శరీరము వర్ణింపటానికి అలవి కాదు. అటువంటి పుణ్యపురుషుడగు సూతమహాముని ఆగమనానికి స్వాగతం పలికి సాష్టాంగ దండ ప్రణామములాచరించి యజ్ఞం జరిగే ఆ పన్నెండు సంవత్సరాలలో ఎన్నో పురాణగాథలు విని తరించాలి అనడి కోరికతో మునిపుంగవులందరూ వేచియున్నారు. సూతుల వారు శౌనకాది మునుల కోరికలను గ్రహించారు. ఇటువంటి పుణ్యకార్యములందు పురాణ పఠనం గావించి అశేష ముని సత్తములను తృప్తిపరచుట తన విద్యుక్త ధర్మమని అనుకొని వారి కోరికను మన్నించారు. ఒక శుభముహూర్తంలో ఆశ్రమవాసులందరూ సూతుల వారికి అర్ఘ్యపాద్యాలొసంగి ఉచితాసనములపై ఆసీనులను చేసి, మునిశ్రేష్ఠ, మునికుల తిలక, ఇంతకు ముందు ఎన్నో పురాణగాథలు తమరు తెలియచేయగా మేం విని ఆనందించాము. అనేక ఇతిహాసాలను ఆలకించి అందులో ఉన్న సారాన్ని గ్రహించి ఉన్నాము. సమయం వచ్చినప్పుడు సకల శాస్త్రాలలోని నీతికథలు మాకు వినిపిస్తూనే ఉన్నారు. అయినా కూడా మీ బోటి సిద్ధపురుషులు పద్నాలుగు లోకములు సంచారం చేసి ఉన్నందువల్ల ఎన్నో విషయాలు మీరు అవగాహన చేసుకున్నారు. కనుక వినే విషయాలు ఏమైనా ఉన్న ఎడల విరామ కాలంలో మాకు వినిపించండి అని శౌనకాది మునులు సూతమహాముని ప్రార్థించారు. ఆ ప్రకారంగా కోరిన శౌన శౌనకాది మునులకు తన వలన కొత్త సంగతులు తెలుసుకోవాలి అనేది కుతూహలం కనపరిచినందుకు వారిని చూసి సూతమహాముని ఇట్లా పలికారు. మునిపుంగవులారా, మీ మనోవాంఛను గ్రహించాను. మీరు వినదగిన కథను నాకు తెలిసినంతవరకు విచారించి మీకు తృప్తి కలిగిస్తాను. ఇటువంటి మహాసమయంలో పుణ్యకథలు చెప్పటం వలన నాకు, వినుట వలన మీకు పరమార్థం కలుగుతుందని పలికారు. శౌనకాది మునుల కోరిక సూత మహామునిని అడిగిందే తడవుగా వారందరకు అంగీకరించినందుకు ధన్యులమయ్యాము అని మునులందరూ కూడా అమితానందం పొంది సూతుల వారి పాదాలను కళ్ళకద్దుకొని సూత మహామునితో, ఆర్య, పద్మపురాణమందు లీనమయ్యున్న మాఘమాసం యొక్క మహత్యాన్ని మరల మరల వినాలి అనే కుతూహలం కలుగుతుంది. అదీనుగాక రాబోయేది మాఘమాసమే కదా. అందువల్ల ఆ మాస మహత్యం గురించి, ఆచరించవలసిన విధానం గురించి మాకు వివరించవలసిందే అని కోరారు. ఆ విధంగా శౌనకాది మునులు ఇతర తపస్శాలురు కోరట వలన సూత మహర్షి మిక్కిలి సంతోషపడి ఇట్లా పలికారు. మునిపుంగవులారా, మీరందరూ అతి ముఖ్యమైన విషయాన్ని అడుగుతున్నారు. మాఘమాసం కూడా ప్రారంభం కాబోతుంది. ఇటువంటి సమయంలో మాఘపురాణం వినుట వలన కలిగే ఫలము అంతా ఇంత కాదు. అదీనుగాక ఈ మహాయజ్ఞం జరుగుతున్న సమయంలో మాఘమాసం యొక్క మహత్యం మీకు వివరించాల్సిన భాగ్యం కలిగినందుకు నేను అదృష్టవంతుడినే. కనుక సావధాన మనస్కులై ఆలకించండి అని సూత మహర్షి ఇట్లా వివరిస్తూ ఉన్నారు. నేను నా తండ్రి శిష్యుడగు రోమహర్షిని శిష్యుడను.
అతడు మహాతపస్వి, జ్ఞాని. నా తండ్రి వద్ద సకల శాస్త్రాలు అభ్యసించారు. విష్ణువంశ సంభూతుడగు వేదం వ్యాస మహర్షికి ప్రియపాత్రుడను. వారి దయవలన నాకు కలిగిన జ్ఞానంతో మీలాంటి వారు అడిగిన ప్రశ్నలకు జవాబు చెప్పగల శక్తి సామర్థ్యాలు కలిగిన వాడినయ్యాను. నేను తెలియచేయుచున్న నీతి బోధలు సకల లోకములకు శుభములు కలుగుతాయి. మీరడిగినట్లే పూర్వం దిలీప మహారాజుకు తన గులు కులగురువైన వశిష్ఠ మహాముని మాఘమాస మహత్యాన్ని గురించి వివరించారు. ఆ విషయాన్నే నేను మీకు వివరిస్తూ ఉన్నాను అంటూ చెప్పటం ప్రారంభించారు సూత మహాముని శౌనకాది మునులకు. మరి రేపటి రోజున రెండవ అధ్యాయం కూడా తెలుసుకుందాము. ఓం నమః శివాయ.